Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పెద్ద దిక్కు. సింహాచలం ఒక చిన్న గ్రామంలో ఉంటూ పట్నంలోని గురవయ్య కిరాణా దుకాణంలో పద్దులు రాసే ఉద్యోగం చేస్తుండేవాడు. అతడి జీతం నెలకు రెండు వందల రూపాయలు. చిన్నతనంలో తల్లిదండ్రులు పోగా అతన్ని పినతల్లి మీనాక్షి పెంచి పెద్ద చేసింది. ఆమెకొక కూతురు. పెళ్ళీడు రాగానే కూతురికి వివాహం చేసి అత్తవారింటికి పంపి తాను మాత్రం సింహాచలం ఇంట్లోనే ఉంటున్నది. సింహాచలం ఏమాత్రం అందగాడు కాదు, పైపెచ్చు చిన్న జీతగాడు. అయినా అతడి పెళ్ళి మంచి అందచందాలు గల లావణ్యతో జరిగింది. అందుకు కారణం లావణ్య తల్లిదండ్రులు పేదవాళ్ళు కావటం. ఈ పెళ్లి కాకముందు లావణ్య తన అందం చూసి మురిసిపోయి ఏ జమీందారు కొడుకో తనను చేసుకుంటాడని కలలు కనేది. సింహాచలంతో పెళ్లి ఆమెకు ఏమాత్రం ఇష్టం లేదు. సింహాచలం పిన్ని మీనాక్షి తన తల్లిదండ్రులను పెద్ద కట్నం కోరాలని, ఈ విధంగా ఈ పెళ్లి తప్పిపోవాలని ఆమె ఎందరో దేవుళ్లకు మొక్కుకున్నది. అయితే మీనాక్షి మాత్రం లావణ్య తల్లిదండ్రులతో మా నుంచి కట్న కానుకల ప్రసక్తే ఉండదు, ఈ శుభ సమయంలో దాని సంగతి మరిచిపోదాం అన్నది. ఈ మాట విని లావణ్య కుంగిపోయింది. ఆమె తల్లిదండ్రులు పొంగిపోయారు. ఈ విధంగా లావణ్యకు ఇష్టం లేని పెళ్లి జరిగింది. అందువల్ల కాపురానికి వచ్చిన రోజు నుంచి ఆమె కట్నం కోరని మీనాక్షిని శత్రువును చూసినట్టు చూడసాగింది. నెల తిరగకుండానే ఒకనాటి రాత్రి ఆమె సింహాచలంతో, ఈ రోజుల్లో సొంత అత్తలనే చూసేవాళ్ళు లేరు, ఇక పినాత్తగారికి ఊడిగం చేసేదెవరు? మీ పిన్నిని వాళ్ళ కూతురు దగ్గరకు వెళ్ళమని చెప్పు అన్నది. ఈ మాటలకు సింహాచలం నొచ్చుకుని, అదేం మాట, మా పిన్ని మనకు ఇంట్లో పెద్ద దిక్కుగా ఉంటుంది కదా అన్నాడు. ఆ జవాబుకు లావణ్య విసుక్కుంటూ, మనకే తిండికి దిక్కులేదు, నీదేమైనా సముద్ర వ్యాపారమా? ఈ కరువు కాలంలో తిండి దండగ మనుషుల్ని ఎంతకని పోషిస్తాం అన్నది. పక్క గదిలో నిద్రపోతూ మంచినీళ్ల కోసం లేచిన మీనాక్షి ఈ మాటలు విన్నది. ఆమె తెల్లవారుతూనే ఏ కారణం చెప్పకుండా కూతురింటికి ప్రయాణం కట్టింది. సింహాచలానికి ఇది చాలా కష్టమనిపించినా భార్య నోటికి భయపడి అతడేమీ మాట్లాడలేదు. అతడు బాడక బండిలో పినతల్లిని ఆమె కూతురి ఇంట దిగవిడిచి పట్నం చేరేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. ఆ కారణంగా అతడు బాగా పొద్దుపోయే వరకు దుకాణంలో ఉండవలసి వచ్చింది. పట్నం నుంచి అతడి పల్లెకు మామూలు దారి కాకుండా మరొక అడ్డదారి ఉన్నది. తొందరగా ఇల్లు చేరాలన్న ఆత్రంలో అతను జనం మసలని అడవి దారి పట్టాడు. సింహాచలం అడవి మధ్య ఉండగానే చీకటి పడింది. అయితే పున్నమి రోజు కావటం వల్ల పుచ్చపువ్వులా వెన్నెల కాస్తున్నది. అతను ఒక చెట్టు కిందకి వచ్చేసరికి చెట్టు ఆకులు గలగలమన్నవి. ఆ వెంటనే ఆకుల మధ్య నుంచి ఎవరో వారెవరో రావాలి, వాడికి అడిగిందివ్వాలి అంటూ కర్ణకఠోరమైన గొంతుతో ఒక పాట వినిపించింది.
సింహాచలం ఆశ్చర్యపోతూ తల ఎత్తి చూసి అది ఒక నేరేడు చెట్టని గ్రహించి, నేరేడు చెట్టు ఏమివ్వగలదు, నేరేడు పండేగా అన్నాడు. ఆ మరుక్షణం నేరేడు పండొకటి అతడి కాళ్ల దగ్గర పడింది. దాన్ని తీసుకుని సంచిలో వేసుకుని ముందుకు నడిచాడు సింహాచలం. కొద్ది దూరం నడవగానే మరొక చెట్టు ఆకులు గలగలమన్నవి. తర్వాత ఏమివ్వను నీకేమివ్వను అంటూ మరింత కర్ణకఠోరమైన పాట వినిపించింది. సింహాచలం ఆ చెట్టును వెలగ చెట్టుగా గుర్తించి, వెలగ చెట్టు ఇవ్వగలిగేది వెలగపండు అంతే కదా అన్నాడు. మరుక్షణం అతడి కాళ్ల దగ్గర ఒక వెలగపండు పడింది. సింహాచలం దాన్ని కూడా సంచిలో వేసుకున్నాడు. అతడు మరికొద్ది దూరం నడవగానే మరొక చెట్టు ఆకులు కదిలి, అందిస్తాను అందుకో, అడిగింది ఆలోచించక ఇస్తాను తీసుకో అన్న మరింత కర్ణకఠోరమైన పాట వినిపించింది. సింహాచలం రెండు చెవులు మూసుకుని ఆ చెట్టు మామిడి చెట్టని గ్రహించి, మామిడి చెట్టు మామిడి పండు కాక ఇవ్వగలిగిందేముంటుంది అన్నాడు. వెంటనే అతడి కాళ్ల దగ్గర మామిడి పండు ఒకటి పడింది. సింహాచలం దాన్ని కూడా తీసుకుని కొంతసేపటికి ఇల్లు చేరాడు. లావణ్య సంచిలో ఉన్న ఆ మూడు పళ్లను చూసి ఆశ్చర్యపోయి, కాలం కాని కాలంలో ఇవి ఎక్కడ దొరికాయి నీకు అంటూ భర్తను అడిగింది. సింహాచలం జరిగిందంతా ఆమెకు చెప్పాడు. లావణ్య అతడి కేసి కోపంగా చూస్తూ, ఎంత బుద్ధిమాలిన పని చేశావు? నీతో మాట్లాడింది ఆ చెట్లే అనుకున్నావా? ఆ మాట్లాడింది ఆ చెట్ల మీద ఉండే పరోపకారి పిశాచాలో వనదేవతలో అయి ఉంటాయి. రేపు మళ్ళీ చీకటి పడ్డాక ఆ దారినేరా, వాటిని ఏం అడగాలో తెల్లవారాక నీకు చెబుతాను అన్నది. ఆమె రాత్రంతా నిద్రమాని పిశాచాలను ఏం అడగాలో బాగా ఆలోచించి తెల్లవారాక భర్తకు చెప్పింది. మర్నాడు సింహాచలం చీకటి పడిన తర్వాత అడవిదారిన బయలుదేరాడు. అతడు నేరేడు చెట్టును చేరుకునేసరికి చిన్నగా వర్షం ప్రారంభమైంది. నేరేడు ఆకుల గలగలలతో పాటు అతడికి కిందటి రాత్రి విన్న మాటలు కూడా స్పష్టంగా వినిపించాయి. భార్య చెప్పింది బాగా గుర్తుపెట్టుకున్న సింహాచలం, నేరేడు చెట్టు నాకు అందాన్ని ప్రసాదిస్తే ఎంత ఆనందపడతాను అన్నాడు. చెట్టు మీద నుంచి దారగా నీరు అతడి మీద పడింది. మెరుపుల వెలుగులో సింహాచలం తన శరీరాన్ని చూసుకుని అది పసిమిఛాయలో ఉండటంతో పరమానందం చెందాడు. అతడు వెలగ చెట్టును చేరే లోపల పెద్ద శబ్దంతో పిడుగుపడి నేరేడు చెట్టు భగభగమనే మంటలతో నేలకూలింది. వెలగ చెట్టును చేరిన సింహాచలం, వెలగ చెట్టు వెలలేని ఐశ్వర్యం ఇస్తే అద్భుతం కదా అన్నాడు.
అతడి కాళ్ల దగ్గర ఒక ఖాళీ సంచి పడింది. సింహాచలం దాన్ని చేతికి తీసుకునేంతలో సంచిలోంచి జలజలమంటూ ఆగకుండా బంగారు కాసులు పడసాగాయి. అతడు కింద పడిన కాసుల్ని వదలబుద్ధి కాక వాటిని సంచిలో వేసుకుని ఆ సంచి మోసుకుంటూ బయలుదేరాడు. అతడు మామిడి చెట్టును సమీపించగానే పిడుగుపాటుకు గురి అయ్యి వెలగ చెట్టు నేలకు ఒరిగింది. మామిడి చెట్టు నా పైన అదృష్టాన్ని ముద్రగా వేస్తే అమోఘంగా ఉండదా అన్నాడు సింహాచలం చెట్టు కొమ్మల్లోకి చూస్తూ. వెంటనే అతడి తలపైన ఏదో పడినట్టయింది. కానీ తడిమి చూసుకుంటే అతడి చేతికి ఏమీ తగలలేదు. సింహాచలం అక్కడి నుంచి కొంచెం ముందుకు కదలగానే మామిడి చెట్టు కూడా పిడుగు దెబ్బకు గురి అయింది. ఆ తర్వాత ఇంటిదారి పట్టిన సింహాచలానికి పెనుగాలి వల్ల, బంగారంతో బరువుగా ఉన్న సంచి వల్ల నడవటం కష్టసాధ్యం కాసాగింది. అతడు కొంచెం ఎత్తుగా ఉన్న దిబ్బనొకదాన్ని ఎక్కి దిగబోతూ కాలుజారి పక్కనే ఉన్న ఊబిలో పడిపోయాడు. బంగారు కాసుల సంచి ఊబి అడుక్కి మునిగిపోయింది. అతడి శరీరం క్రమంగా భుజాల వరకు ఊబిలో దిగబడిపోయింది. ఇక తనకు చావు తప్పదనుకున్నాడు సింహాచలం. కానీ అదృష్టం అతన్ని అంటిపెట్టుకునే ఉన్నది. హఠాత్తుగా దాపలనున్న చెట్టుకొమ్మ ఒకటి ఫెలఫలమంటూ విరిగి అతడికి చేరువగా ఊబిలో పడింది. అతడు దాన్ని పట్టుకుని ఊబి నుంచి బయటపడ్డాడు. సింహాచలం తూర్పు తెల్లవారుతుండగా ఇల్లు చేరి స్పృహ తప్పి పడిపోయాడు. లావణ్యకు ఆ స్థితిలో ఉన్న తన భర్తను చూసి దడ పుట్టుకు వచ్చింది. ఏం చెయ్యాలో చెప్పేందుకు ఇంట్లో అనుభవం గల పెద్ద దిక్కంటూ లేదు. ఏమీ పాలుపోని లావణ్య మీనాక్షికి కబురు పంపింది. మధ్యాహ్నానికల్లా పుట్టెడు దిగులుతో మీనాక్షి వచ్చింది. ఆమె సపర్యలతో సింహాచలం ఒక నెల రోజులకు మామూలు మనిషి అయ్యాడు. అతడికి అడవిలో లభించిన బంగారం, పచ్చని శరీర ఛాయ పోగా కొత్తగా శరీరం మీద అక్కడక్కడా మానిన గాయపు మచ్చలు మాత్రం మిగిలాయి. జరిగిందేమిటో వివరంగా విన్న మీనాక్షి లావణ్యతో, నీ భర్తకు మొదటి పిశాచాన్ని అందం అడగమని చెప్పావు. అందం కన్నా ఆరోగ్యం ముఖ్యం. అది లేకపోతే రెండో పిశాచి ఇచ్చిన బంగారం వృధా. మొత్తం మీద మూడోదాన్ని కోరిన అదృష్టమే అతన్ని ఊబి నుంచి కాపాడింది అన్నది. మీరు ఆ సమయంలో సలహా చెప్పటానికి లేరు. అందువల్లనే నేను ఆయనను ఈ అవివేకపు కోరికలు కోరమని నానా అగచాట్లకు గురిచేశాను అన్నది లావణ్య కళ్ళనీళ్లతో. ఇప్పుడైనా మించిపోయిందేం లేదు. అదృష్టం అండగా కష్టపడి పనిచేసే నీ భర్త తప్పక అభివృద్ధిలోకి వస్తాడు. పది కాలాల పాటు సుఖంగా ఉండండి అని మీనాక్షి తిరుగు ప్రయాణానికి వెంట తెచ్చుకున్న పెట్టెలో బట్టలు సర్దుకోసాగింది.
లావణ్య కళ్ళనీళ్లు తుడుచుకుని ఆమె రెండు చేతులు పట్టుకుని, అత్తయ్యా, నా మూర్ఖత్వాన్ని క్షమించండి. మీరు ఎక్కడికి వెళ్ళవద్దు. మీరు తప్ప మాకు పెద్ద దిక్కు లేదు అన్నది దీనంగా. లావణ్యలో వచ్చిన మార్పు మీనాక్షికే కాక సింహాచలానికి కూడా ఎంతో ఆనందం కలిగించింది. తర్వాత మనం చెప్పుకోబోయే కథ మతిమరుపు నౌకరు. ఆత్రేయపురం జమీందారు పంకజనాభుడి దివాణంలో సిద్ధయ్య అనే ఒక నౌకరు ఉండేవాడు. వాడికి ఎక్కడలేని మతిమరుపు. ఇప్పుడు విన్నది మరి కాసేపటికి మరిచిపోయేవాడు. యజమాని ఒక పని చెబితే మతిమరుపు వల్ల మరేదో పని చేస్తూ ఉండేవాడు. అయితే స్వతహాగా నమ్రత కలవాడు, ఒళ్ళు దాచుకోకుండా పనిచేసేవాడు కావటం వల్ల జమీందారు వాణ్ణి క్షమించి ఊరుకునేవాడు. ఒకనాటి రాత్రి జమీందారుకు అకస్మాత్తుగా కడుపు నొప్పి వచ్చింది. ఆయన సిద్ధయ్యను వైద్యుడు శేషాచారి దగ్గరకు పోయి కడుపు నొప్పికి మాత్రలు తీసుకురమ్మని చెప్పాడు. సిద్ధయ్య శేషాచారి దగ్గరకు వెళ్ళి ఆయన ఇచ్చిన మాత్రలతో పావు గంట కల్లా తిరిగి వచ్చాడు. కానీ ఆ మాత్రలు వేసుకున్న జమీందారుకు కడుపు నొప్పి తగ్గలేదు. తెల్లవార్లు ఆయన బాధపడుతూనే ఉన్నాడు. మర్నాటి ఉదయాన్నే శేషాచారి జమీందారును చూడవచ్చి, మీ తలనొప్పి ఎలా ఉంది అని అడిగాడు. జమీందారు కోపంతో మండిపడుతూ, నాకు తలనొప్పని నీకు చెప్పిందెవరు? సిద్ధయ్యతో కడుపు నొప్పి అని చెప్పి పంపించాను. కొంపదీసి తలనొప్పి మాత్రలుగాని ఇచ్చావేమిటి? నీ మూలంగా తెల్లవార్లు ఎంత బాధపడ్డానో తెలుసా అన్నాడు. శేషాచారి బిక్కచచ్చిపోయి, తమరు అలా అంటున్నారేమిటి? సిద్ధయ్య నాతో మీకు తలనొప్పి అనే చెప్పాడు, అందువల్లే తలనొప్పి మాత్రలు ఇచ్చి పంపాను అన్నాడు. జమీందారుకు పొరపాటు సిద్ధయ్యదే అని తెలిసిపోయింది. ఆయనకు రాత్రి తాను పడ్డ బాధ తలుచుకునేసరికి ఒళ్ళు మండింది. వెంటనే సిద్ధయ్యను పిలిచి గట్టిగా చీవాట్లు పెట్టి, ఒరే, నీ మూలంగా రాత్రంతా నేను విపరీతమైన బాధకు గురయ్యాను. నీలాంటి మతిమరుపు వెధవను పనిలో పెట్టుకోవటం నాదే పొరపాటు. నీ మతిమరుపు వల్ల ముందు ముందు ప్రాణాలే పోవచ్చు. నిన్ను పనిలోంచి తీసేశాను అని వాడికి రావాల్సిన జీతం డబ్బులు ఇచ్చి పంపేశాడు. అయితే ఆ మర్నాడు సిద్ధయ్య మామూలు ప్రకారం దివానానికి వచ్చి జమీందారుకు కనిపించాడు. జమీందారు వాడి కేసి కోపంగా చూసి, నిన్ను పనిలోంచి తీసేసినట్లు నిన్ననే కదా చెప్పాను, మళ్ళీ ఎందుకొచ్చావు అని అడిగాడు. అవును దొరా, ఆ మాటే మరిచాను, ఇక నుంచి పనికి రానులేండి అంటూ సిద్ధయ్య దుస్తుల్లోంచి కొంత డబ్బు తీసి, నిన్న తమరెందుకో ఈ పైకం నాకిచ్చారు, దాచమని చెప్పారేమో అని నిన్న జమీందారు జీతం కింద ఇచ్చిన డబ్బును ఆయన ముందు పెట్టి అక్కడి నుంచి బయలుదేరాడు.
జమీందారుకు సిద్ధయ్య మతిమరుపు చూస్తూ ఉంటే ఈసారి కోపానికి బదులు వాడి మీద చాలా జాలి కలిగింది. ఆయన వాణ్ణి వెనక్కు పిలిచి, ఒరే మతిమరుపు వెధవా, ఆ డబ్బు నీదే. నిన్న నిన్ను పనిలోంచి తీసేస్తూ నీకు రావాల్సిన జీతం కింద ఆ మొత్తం ఇచ్చాను, ఇదిగో తీసుకో అన్నాడు. అవును, ఆ మాటే మరిచిపోయాను అంటూ జమీందారు ఇచ్చిన డబ్బు తీసుకుని వెళ్ళిపోబోయాడు సిద్ధయ్య. జమీందారు వాణ్ణి ఆగమని, సిద్ధయ్య, నిన్ను మళ్ళీ పనిలో పెట్టుకుంటున్నాను, లోపలికి పో అని చెప్పి మరొక నౌకరు ద్వారా మతిమరుపుకు మంచి మందున్నదేమో కనుక్కునేందుకు వైద్యుడు శేషాచారికి కబురు పెట్టాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.